లంగా చోలీకి వచ్చేటటువంటి క్లాత్తో Lehenga బ్లౌజ్ కుట్టమని అయితే చెప్పారు. సో ఈరోజు వీడియోలో మీకు Lehenga ఏ విధంగా cutting చేసుకోవాలి, stitching చేసుకోవాలి అనేది మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చెప్తున్నానండి. సో ఎక్కువ లెంత్గా లేకుండా మెయిన్ మెయిన్ పాయింట్ మాత్రమే చెప్తున్నాను. చూడండి, నేను Lehenga ఈ విధంగా అనమాట, ఈ విధంగా కుట్టాను. సైడ్కి వచ్చేసి ఇలా థ్రెడ్స్ అయితే పెట్టాను. అలాగే వచ్చేసి మనకు ఇక్కడ కుచ్చు దగ్గర కుట్టు అనేది రావాలన్నమాట. మనకు లంగా ఓణీల కంటే ఇట్లా కుచ్చు వస్తేనే, కుచ్చు మీద కుట్టు వస్తేనే లుక్ అనేది బాగుంటుంది. సో అందుకోసం వచ్చేసి ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఇది వచ్చేసి లైనింగ్ వచ్చేసి పొడుగు పొడుగు కటింగ్ అయితే చేసేసాను. పొడుగు వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు అనమాట. కానీ ఇది మనకు తట్టుకుని కింద పడతారన్నమాట ఇలాగే పెట్టేసుకుని కుట్టుకున్నామంటే. అందుకోసం దీన్ని మనం శారీలలో పెట్టుకోవట్లాగా ఏ విధంగా cutting చేసుకుంటామో దాని ప్రకారంగా cutting అనేది చేసుకోవాలి. అది అనేది నేను ఈ Lehenga కుట్టిన తర్వాత కుచ్చు పెట్టుకుని కుట్టుకుంటాం కదా, ఆ తర్వాత ఏ విధంగా cutting చేసుకొని stitching చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, ఈ వీడియోలోనే చూపిస్తాను. cutting స్టిచ్ నేను కుచ్చు పెట్టి కుట్టిన తర్వాత చూపిస్తాను అనమాట. ఈజీ మెథడ్లు ఉంటుంది అనమాట ఆ విధంగా అయితే. సో ఇప్పుడు వచ్చేసి లంగా పొడవు అయితే కొలుస్తున్నా. లంగా పొడవు వచ్చేసి నాకు ముప్పై ఏడు ఇంచులు ఉంది. నేను లైనింగ్ కూడా ముప్పై ఏడు ఇంచులు మాత్రమే తీసుకున్నానండి. మనం ముప్పై లైనింగ్ ఎందుకు తీసుకున్నా అంటే ముప్పై ఏడు ఇంచులు మనం మర్చి కుడతాం అనమాట. ఒకటిన్నర ఇంచెస్ మీద నేను మర్చి కుడతాను, మనకి కిందకి ఏం కనిపించదు. అలాగే ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనమాట. అంటే మనకి ఇది Lehenga కోసం తీసుకున్నటువంటి క్లాత్. దీన్ని ఇట్లా నేను సాఫీగా ఇట్లా మడతలు పెట్టేసుకొని ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేవి లేకుండా చూసుకుంటూ ఈ విధంగా మొత్తం సాఫీగా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా చెక్ చేసుకొని మొత్తం సాఫీగా ఉండాలి. ఒకటి ఎక్కువ తక్కువలు ఉన్నా మనకు ఒకసారి ఎక్కువ తక్కువ అనేవి కనిపిస్తాయి అన్నమాట కుట్టుకున్న తర్వాత. అందుకోసం సాఫీగా చూసేసుకొని పొడుగు అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ముప్పై ఏడు ఇంచులు పొడుగు తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి కొంచెం పొడుగు పెంచమన్నారనమాట. ఒక వన్ ఇంచెస్ మీద అట్లా పొడుగు పెంచమన్నారు. అందుకోసం వచ్చేసి నేను ముప్పై ఏడు ఇంచులు తీసుకున్నాను. లంగా ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు తీసుకొని ఓన్లీ నా మనం బిల్ట్ కుట్టుకుంటాం కదా బొందె నాడ కుట్టుకోవడం కోసం, అదొకటి పెంచినట్లు అనమాట. అది వచ్చేసి ఒక రెండు ఇంచులు ఒకటిన్నర ఇంచెస్ మీద పెరుగుతుంది అంతే. సో వాళ్ళు చెప్పారనమాట ఒక వన్ ఇంచెస్ మీద పెంచమని. నేను ఒక అర్ధ ఇంచు ఇంకా పెంచే ఇక్కడ ఈ విధంగా అయితే నేను cutting అయితే చేసేస్తున్నాను. ఓకేనా, ఒరిజినల్ పొడుగు తీసుకున్నాను. వీళ్ళు పెంచమన్నారని కాబట్టి. ఒకవేళ వీళ్ళు పెంచొద్దు ఇలాగే కుట్టాలంటే కనుక ఒక వన్ ఇంచెస్ మీద మనం తగ్గించేసుకోవాలి. ఓకేనా, పొడుగులోంచి వన్ ఇంచెస్ మీద తగ్గించుకొని cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను లంగా అయితే cutting అయితే అయిపోయిందండి. దీని మీద బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే నేను ఆల్రెడీ cutting చేసి పెట్టేసుకున్నాను. మీకు బ్లౌజ్ పీస్ అనేది cutting అనేది చూపిస్తున్నాను. దీని మీదకి వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట ఇది. ఈ అంచు అనేది తీసేసి ఈ చిన్న బార్డర్ వచ్చింది కదా, ఈ చిన్న బార్డర్ అనేది తీసేసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టి ఇది అంచులు వారకైతే కుట్టేస్తాను అనమాట హ్యాండ్స్కి. అందుకోసం వచ్చేసి ఫస్ట్ ఇది తీసేస్తున్నాను, సపరేట్గా కుట్టుకుందాం దాన్ని. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టేసుకొని మనకు బుగ్గ హ్యాండ్స్ అయినా మనకు అతుకులు అనేవి పడకుండా కుట్టుకోవచ్చు అనమాట. అందుకోసం అయితే అది తీసేసాను బార్డర్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్.
ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. నేనైతే ఇది కటింగ్ వీడియో అయితే తీయలేదండి, ఓన్లీ మీకు చూపిస్తున్నాను బ్లౌజ్ కటింగ్ అయితే చేసినాను. సో చూడండి, ఈ విధంగా నేను క్రాస్ అయితే ఇలా పెట్టేశాను. మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వద్దు అనమాట, ఎందుకంటే నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి డిజైన్ పెడుతున్నాను. అందుకోసం వచ్చేసి నేను క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఈ విధంగా చూసుకుంటూ కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఎక్కడైతే సంగపీసులు ఏం పడకుండా హ్యాండ్స్ కూడా ఇదే విధంగానే stitching cutting అయితే చేసుకున్నాను. మనకు బుట్ట హ్యాండ్స్కు కొంచెం అతుకులు పడుతూ ఉంటాయి కదా, అలా అతుకులు పడకుండా ఈ విధంగా అయితే నేను క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా క్లాత్ అనేది మిగిలింది. నేను ఇదే ఈ క్లాత్ మిగిలినటువంటి క్లాత్ను షే బెల్ట్లకు అలాగే షే బెల్ట్ కూడా కటింగ్ అనేది చేసి చూపిస్తానండి. తర్వాత మిగిలింది మొత్తము మనం డిజైన్కి అయితే వాడుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు షే బెల్ట్ అనమాట. ఈ షే బెల్ట్ కూడా ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇంతమైన క్లాత్ అయితే మిగిలింది. సో ఈ క్లాత్ నేను బ్లౌజ్ డిజైన్కి అయితే వాడతాను. మీకు బ్లౌజ్ డిజైన్ కూడా లాస్ట్కి వీడియో చివరి వరకు చూడండి, అప్పుడు చూపిస్తారు బ్లౌజ్ డిజైన్ ఏ విధంగా పెట్టినాయి అనేది కూడాను. సో చూడండి, ఈ విధంగా అయితే మన కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు stitching లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఓన్లీ మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్పాను. సో చూసేసేయండి, లెంత్ అయితే పెట్టలేదు వీడియోను. సో చూడండి, ఇది మనం కటింగ్ చేసినటువంటి లంగా అనమాట. ఫస్ట్ కుచ్చు అనేది వేసుకోవాలి. కుచ్చు వేసుకోవడం కోసం ఫస్ట్ ఈ వారాలకు ఉంటాయి కదా ఓపెన్ సైడ్, అటు సైడ్ ఒక అర్ధ ఇంచెస్ మీద ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసేసేయండి. తర్వాత వచ్చేసి మిషన్లో పెద్ద కుట్టు అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని కుచ్చు చూడండి ఒక మూడేళ్ళ మీద ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఇట్లా క్లాత్ ఒకదాని కిందకి ఒకటి ఇట్లా పోయేలాగా ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా కుచ్చు అనేది పెట్టుకోవాలండి. ఒక మూడు వేలు అన్నీ ఒకటే లెవెల్లోనే రావాలన్నమాట మన కుచ్చు అనేది. అందుకోసం వచ్చేసి మన ఫింగర్స్ ఉంటాయి కదా, మూడు వేలు అట్ట అటు సై ఇట్లా మూడేళ్ళు మధ్యలోటివి ఈ మూడేళ్ళ గుర్తుతోటి ఈ విధంగా ఇట్లా క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకుంటూ కుచ్చు అనేది పెట్టేసుకుంటూ రండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఒకటే లెవెల్ అనేది కుచ్చు అనేది వస్తూ ఉంటుంది. మనం టేప్తో కొలుచుకొని కుచ్చు పెట్టుకుంటూ అట్లా వచ్చామనుకోండి టైం ఎక్కువ పడుతుంది అనమాట. అందుకోసం లేకుండా మన ఏళ్ళతోటి గుర్తులు పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చినామంటే చాలా ఈజీగా తొందరగా అయితే కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను పెద్ద కుట్టు వెళ్ళే పెట్టలేదండి, మనకు నడుములు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను, నాకు కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అందుకోసం వచ్చేసి నేను మళ్ళీ చిన్న కుట్టు పెట్టేసుకొని ఇంక ఇప్పుడు మన కుచ్చు మీద ఇట్లా కుట్టు చూడండి ఒక మూడున్నర ఇంచెస్ మేని ఇట్లా పొడవు మేని ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. మనం ఇక్కడ నాడ కోసము బొంద కోసం అయితే మళ్ళీ క్లాత్ అనేది వస్తుంది కదా, అందుకోసం వచ్చేసి మూడున్నర ఇంచు వేనే పొడుగు అనేది వచ్చేలాగా చూసేసుకొని ఈ కుచ్చు మీద సాఫీగా పెట్టేసుకొని కుచ్చు ఒకదాని మీద ఒకటి ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుచ్చు అనేది వేసేసిన తర్వాత మనం నడుము బిల్ట్ కోసం వచ్చేసి ఎగస్ట్రా క్లాత్లు వేస్ట్ చేయొద్దండి, మనకు డిజైన్కి అయితే వాడుకుందాము. అందుకోసం వచ్చేసి ఇక్కడ నేను వేస్ట్ కాకుండా క్లాత్ను ఇటు సైడ్ చూడండి నడుముకు ఒక నాలుగున్నర ఇంచెస్ మేని ఈ విధంగా క్లాత్ అనేది మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇది మనకు బొందె రావటం కోసం అనమాట, అంటే నాడ కోసము ఇది కటింగ్ అనేది చేస్తున్నాను. ఇది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా నడుము మనం ఆల్రెడీ కుచ్చు పెట్టుకున్నాం కదా, ఆ కుచ్చు ఎంత ఉందో ఒకసారి చూసుకొని ఈ విధంగా చూసుకోండి. మనము దాని మీద cutting చేసుకుంటే సరిపోతుంది అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కాబట్టి కొద్దిగా వదిలేసుకొని క్లాత్ను అటు సైడ్ ఇటు సైడ్ వదిలేసుకొని cutting అనేది చేసేసుకుంటే సరిపోతుంది. మనకు డిజైన్ వాడుకోవాలన్నమాట. ఈ క్లాత్ అనేది అసలు వేస్ట్ చేయొద్దు. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇంకా సాఫీగా అయితే cutting అయితే చేసేసుకున్నాము. నాలుగున్నర ఇంచులు వెడల్పు ఉంటుంది అనమాట ఈ క్లాత్. సో ఈ విధంగా cutting అనేది చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. లైనింగ్ కోసం వచ్చేసి ఇలా నాలుగు మడతలు అనేవి పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, ఇట్లా నాలుగు మడతలు చూపిస్తున్నా చూడండి, ఇట్లా నాలుగు మడతలు అనేవి పెట్టేసుకొని మనకు శారీ పెట్టుకోట్ లంగా ఉంటుంది కదండి, క్రాస్ లంగా, ఆ ఆ టైప్లో cutting అనేది చేసుకోవాలి. అందుకోసం వచ్చేసి మనం ఆల్రెడీ cutting చేసి ఆల్రెడీ కుచ్చు పెట్టి కుట్టుకున్నటువంటి లంగా ఉంది కదా, ఈ లంగాని ఇట్లా నాలుగు మడతలు ఎనిమిది మడతలు వచ్చేలాగా ఇట్లా మడతనే పెట్టేసుకోండి. ఇట్లా మడతలనే పెట్టేసుకొని ఈ వారకు ఒకసారి ఈ వారకు ఒకసారి మనకి ఎంతైతే వచ్చిందో అంత మార్కింగ్ అనేది చేసుకోండి. నాకు ఎంత వచ్చింది, నాలుగున్నర వచ్చింది అనమాట. ఎనిమిది మడతల మీద నాలుగున్నర వచ్చింది. దాన్ని ఈ విధంగా ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపేస్తూ నేను cutting అనేది చేసేస్తున్నాను. మీ కింద పెట్టి చూపించింటే సరిపోవు, నేను ఇంకా ఆల్రెడీ ముందు ముందు వీడియోస్ ముందు ముందు వీడియోస్లలో చూపిస్తాను. అలాగే ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి వీడియోస్లలో ఈ ఇట్లా లైనింగ్ రెండు మీటర్ల లైనింగ్ అయినా ఏ విధంగా cutting చేసుకోవాలని అయితే చూపించాను. ఒకసారి అయితే చూసేసేయండి, మన ఛానల్స్లలో ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ అయితే అడగండి. సో ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి లైనింగ్ మొత్తం అయితే జాయింటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు తర్వాత మనం కుచ్చు పెట్టుకున్నాం కదా, ఈ లంగాకి అనేది జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గట్టంచులు ఉన్నాయండి. మనకు ఈ గట్టంచులు అనేవి పీసులు వేయవు కాబట్టి ఇట్లానే మనం ఆల్రెడీ మడత పెట్టుకున్నట్టు దానికి ఇట్లా అతికించేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ ఈ లంగాకు ఈ లైనింగ్ అనేది అతికించేస్తున్నాను అనమాట. ఓకే, ఆ లైనింగ్ పెద్దగా అయిందనుకోండి కొంచెం కుచ్చనే పెట్టేసుకోవచ్చు. నాకు కొంచెం కొంచెం పెద్దగా అయిందనమాట. అందుకోసం వచ్చేసి ఆడ ఆడాడ ఒక రెండు సార్లు కుచ్చు అయితే పెట్టేసుకున్నాను. పెద్దగా అయినా పర్వాలేదు, చిన్న కాకుండా మాత్రం చూసుకోండి. చిన్నగా అయితేనే ప్రాబ్లం, పెద్దగా అయిందనుకోండి కుచ్చు పెట్టుకొని కవర్ చేసేసుకోవచ్చు. చిన్నగా అయితే మళ్ళీ ఇబ్బంది అనమాట. కొంచెం ఎక్కువ పర్వాలేదు. ఈ విధంగా కూడా ఇక్కడ ఇటు సైడ్ కూడా జాయింటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నడుం బిల్ట్ అనేది జాయింటింగ్ చేసుకున్నాం. ఇందుకోసం వచ్చేసి ఇప్పుడు మనం ఆల్రెడీ cutting చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని వరల్క్ అనేది పీసు లేకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్ట అనేది వేసేసేయండి. ఈ విధంగా కుట్ట అనేది వేసేసిన తర్వాత దీని పైనుంచి ఇక్కడ దీనిపైనుంచి ఇట్లా కుట్ట అనేది వేసేసేయండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్ట అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తము మనం కుచ్చు పెట్టుకున్నాం కదా లంగా, ఈ లంగా మొత్తానికి అయితే ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసుకుంటూ రండి. ఇలా మొత్తం జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. ఈ వారకు వచ్చేసరికి కొంచెం క్లాత్ అనేది ఉంది కదా, దీన్ని కూడా ఇట్లా మనకు పీసులు అనేవి లేకుండా ఎక్కువ వచ్చిందండి. ఇది కొంచెం కట్ చేసి ఇది ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్ట అనేది వేసుకోవాలి. ఇట్లా కుట్ట అనేది వేసుకోవటం వల్ల పీసులు అనేవి లేవన్నమాట. ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసేసిన తర్వాత ఇట్లా మడత పెట్టేసుకొని ఈ విధంగా పైనుంచి కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు గట్టి అంచు ఉంది కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ ఫోల్డింగ్ అనేది చేయట్లేదు, ఇదే అంచుని ఇలా పెట్టేస్తున్నాను అనమాట. సో కింది క్లాత్ మాత్రం మనం కుచ్చు పెట్టుకున్నటువంటి క్లాత్ మాత్రం కొంచెం గట్టిగా సాగదీస్తూ పై మాత్రం లూజ్గా పెట్టుకొని ఇట్లా కుచ్చు అనేవి వేసుకున్నామంటే క్రాసులు అనేవి రావన్నమాట. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత సైడ్లకు కొంచెం మూడు ఇంచుల మీద ఇట్లా క్లాత్ అనేది వదిలేసేయండి, అక్కడ నుంచి కుట్టు వేయకూడదు. అక్కడ నుంచి ఓన్లీ లంగా క్లాత్ సపరేట్గా, లైనింగ్ క్లాత్ సపరేట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి పీస్ లేకుండా మన చీర అంచులు ఏ విధంగా కుడతాము ఆ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ రాండి. తర్వాత లైనింగ్ అనేది ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసేయండి. ఓకేనా? ఇట్లానే మొత్తము కుట్టేసుకోవాలి. లైనింగ్ అయితే కనుక అంచులు ఉన్నాయి కాబట్టి మామూలు కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది పీసు లేకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టనే వేసుకోవాలి. ఫైనల్గా అయితే కనుక మన లంగా అయితే రెడీ అయిందండి. ఈ విధంగా నేను థ్రెడ్స్ అయితే ఈ విధంగా పెట్టాను. ఇవి వచ్చేసి రెడీమేడ్ థ్రెడ్సే పెట్టాను. కింద హ్యాంగ్స్ అయితే ఒక నాలుగు హ్యాంగ్స్ అయితే పెట్టాను అనమాట. సింపుల్గా అయితే ఇలా ఉంటుంది, చూసారు కదా. అలాగే వచ్చేసి బ్లౌజ్ డిజైన్ కూడా చూపిస్తానండి. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా మీకు రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఏ విధంగా cutting చేసుకొని stitching చేసుకోవాలనేది బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అయితే అడగండి. మీకోసం ఇంకా మీకు ఏమన్నా ఎటువంటి డిజైన్స్ కావాలన్నా మీకు కామెంట్ అయితే చేయండి. వాటికి కంపల్సరీగా నేను వీడియోస్ అయితే చేస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే డిజైన్ ఎలా ఉండేది కూడా నాకు చెప్పండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Please subscribe.